భూకంపం ఎప్పుడు వస్తుందో ఖచ్చితంగా చెప్పగలరా? దాని వెనుకున్న రహస్యం ఏంటి? భూకంపం ఈ పేరు తలుచుకోగానే టక్కున గుర్తొచ్చే దేశాలేంటి?
జపాన్, టర్కీ, చిలీ, ఇంకా మనతో సరిహద్దు పంచుకుంటున్న నేపాల్, ఆఫ్ఘన్ కూడా ఉన్నాయి.
మన దేశానికి, మరీ ముఖ్యంగా మన ఏపీ తెలంగాణలకు దీని ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. కానీ మన అందరికీ దీనిపై అవగాహన ఉండటం ఎంతో కొంత అవసరం ఉంది.
ఇందాక చెప్పుకున్న దేశాలలో అలాగే ఇంకొన్ని దేశాల్లో భూకంపాలు తరచూ వస్తూనే ఉంటాయి కదా. అయితే మరి ఈ దేశాల్లో కానీ మరే ఇతర దేశాల్లో కానీ అసలు భూకంపం ఎప్పుడు వస్తుందో ఖచ్చితంగా చెప్పగలవా?
నిజం చెప్పాలంటే సైన్స్ దగ్గర దీనికి ఎలాంటి జవాబు లేదు. భూకంపం ఏ రోజు ఏ టైంకి వస్తుందో ఖచ్చితంగా చెప్పగలిగే టెక్నాలజీ ఇంకా రాలేదు.
మరి జపాన్ ఎందుకు అంత టెన్షన్లో ఉంది? ఒక మెగాక్విక్ అంటే అతి భారీ భూకంపం రాబోతుందని ఎలా చెప్పుకొస్తుంది?
ఏ విధంగా హెచ్చరిస్తుందంటే అది కేవలం ఒక ప్రాబబిలిటీ మాత్రమే. రాబోయే 30 ఏళ్లలో ప్రమాదం ఎంత శాతం ఉందని అంచనా వేసి చెప్తున్నారు. ఇది భయం కోసం కాదు, సిద్ధంగా ఉండండి అని చెప్పడం కోసం. వాళ్ళు అభివృద్ధి చేసుకున్న ఈ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ భూకంపం మొదలైన వెంటనే ఇది గ్రహిస్తుంది.
అంటే వేవ్స్ మన దగ్గరికి వచ్చేలోపు కొన్ని సెకండ్లు, మహా అయితే ఒక నిమిషం ముందుగా తెలియజేస్తుందన్నమాట.
అవును, ఆ కాస్త సమయంలో ట్రైన్స్ ఆపచ్చు, ఆపరేషన్స్ ఆపచ్చు, మెయిన్ పవర్ కట్ చేయొచ్చు, సురక్షిత ప్రాంతానికి వెళ్ళి తలదాచుకోవచ్చు.
అంటే ఎప్పుడు వస్తుందో చెప్పలేరు, కానీ ఇప్పుడే మొదలైందని చెప్పగలరు. దీనివల్ల ప్రమాదాన్ని పూర్తిగా ఆపలేకపోయినా నష్టాన్ని కొంతమేర నివారించగలరు.
అవును, ప్రమాదాలు ఎక్కడ జరిగినా వాటిపైన కొంత అవగాహన ఉండటం చాలా అవసరం. మేము ఇచ్చిన ఈ సమాచారం విలువైందని మీరు భావిస్తే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.